కల్లేపల్లి గ్రామ పంచాయతీ, మండలం దామరచర్ల, జిల్లా నల్లగొండ, మున్సిపాలిటీ మిర్యాలగూడెం. ఇక్కడ నేను చైర్మన్గా ఎన్నుకున్న నవంబర్ 4 తారీఖు నన్ను కూర్చోబెట్టిన పెద్దలందరూ, కుందూరు జానారెడ్డి గారు, మా సహాయక మా బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, అందరు పెద్దల సహాయకులతోటి, అట్లాగనే కొండ సురేఖ దేవస్థాన మంత్రితోటి నన్ను ఇక్కడ నవంబర్ 4 తారీఖు ఎన్నిక చేసి కూర్చోబెట్టారు. ఇక్కడ కూర్చోబెట్టిన తర్వాత అంతకుముందు పూజ, అంతకుముందు చైర్మన్లు 10 మంది చైర్మన్లు మారిపోయారు. అంతకుముందు దేవాదాయ శాఖ మంత్రి, దేవాదాయ సహాయ ఆ ప్రైవేట్ సంస్థ ఉన్నప్పుడు మా 10 మంది చైర్మన్లు పని చేస్తామని గట్లాగనే పని నడిపించారు. ఒక్క సంవత్సరం ఇప్పుడు ఈ మేలో పండుగ చేస్తే మధ్యలో మేలో పండుగ కాదు, మళ్ళీ నెక్స్ట్ మేలో పండుగ వస్తుంది. అట్లా 2 సంవత్సరాలు వస్తాయి. మూడు పంటలు కానీ 2 సంవత్సరాలే వస్తుంది లెక్క ప్రకారం. 24 నెలలే పండుగ వస్తుంది. అట్లాగనే శనివారం సాయంత్రం 3 గంటల నుంచి బయలుదేరుతారు అమ్మవారు, ఊళ్ళో నుంచి బయలు వస్తుంది. ఎందుకు డప్పులు కోలాటం అంతా గమ్మత్తుతో కోలాటంతో 3 గంటల మొదలు పెడితే సాయంత్రం 8 గంటలకి అమ్మవారు ఈడ చేరుతుంది. ఒక ముసలాయన భార్య చనిపోతే ఆ మైసమ్మ తగిలి చనిపోయింది. చనిపోతే ఈ నలుగురు ఐదుగురు అన్నదమ్ములు పోయి ఎరకల గారిని అడిగారు, నేను మీ ముసలమ్మనే, నన్ను అక్కడ ఇక్కడ అడవిలో ఆర చెట్టు ఉంది, ఆర చెట్టు కాడ కూర్చోబెడితే మళ్ళా ఏకదాటిగా మీ ఇల్లు మీకు నిలబెడతాం అన్ని ఎరకల గారు చెప్పింది. అప్పుడు ఆ వెనకట ఏమని కోరినారు, ఒక దున్నపోతు, బద్దె గొర్రె, బల్లి పిల్ల, శాంతి ఆటతోటి తెల్లవారు బైనోళ్ళు, మాతంగి, మైసిదేవి, కుమ్మరోళ్ళు, సాకలోళ్ళు, మాదిగోళ్ళు, టెప్పులతోటి తెల్లవారు కథ చెప్పి పొద్దునే బలి పిల్ల కోసి దున్నపోతు కోసి నాకు బలి తిరిగితే ఆరు మీకు మా ఏకదాటిగా మళ్ళా మీకు మీ వెనకట వాళ్ళని మీ సంస్థ నిలబెడతానని ఎరకల గారు చెప్పింది. గట్లాగే ఐదు అన్నదమ్ములు వచ్చి ఈ అడవిలో మొత్తం వచ్చి ఆర చెట్టు దేవులాడి, ఆర చెట్టు కింద దేవులాడి, ఆర చెట్టు కొట్టి గుడి కూర్చోబెట్టి ఒక దున్నపోతు, ఒక బద్దె గొర్రె, బల్లి పిల్ల, శాంతి ఆటతోటి తెల్లవారు బయలుతోటి కథ చెప్పి, డబ్బులతోటి కథ చెప్పి అమ్మవారికి బలి తిరిగి అట్లా వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళిపోతే వెళ్ళిపోతుంటే ఇక ఆ జమానాతో మా ముసలోళ్ళు అట్లా వెళ్ళిపోయారు. ఇక మా జమానాతో అమ్మవారు ఒకటే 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 ఒకటి ఇక మన 5-6 లక్షల మంది వస్తారు. 5-6 మంది లక్షలు వస్తాయి. దాన్ని సమర్పించి పండుగ చేస్తున్నాం మేము. అట్లాగనే మా ఇప్పుడు కులాచార ప్రకారమే పండుగ చేస్తున్నాం మేము. గట్లాగనే మాకు ఇప్పుడు నీరు సౌకర్యం ఒకటి కావాలి, కరెంటు కావాలి ఒకటి, మాకు పోలీసు బందోబస్తు ఫుల్ కావాలి. మాకు ఇక్కడ గడప లేకుండా పోలీసు బందోబస్తు కావాలి, నీళ్లు వసతి లేదు, నీళ్ళు వసతి కావాలి, కరెంటు 24 గంటల కరెంటు ఉండాలిడా. గట్లాగనే మేము మా ఐదు అన్నమ్మలు ముసలి ఇల్లు 50 ఇళ్ళు అయినాయి. ఆ 50 ఇళ్ళకు 50 పూజలు ఉండేడా. 50 మంది పూజలు నిలబడి తెల్లవారు కథ చెప్పి పండుగ చెప్పి పండుగ చేసి, అదే మాతంగి బయలుతోటి కథ చెప్పి గట్టాగనే ఆ వెనక మేము మా ముసలోళ్ళు చేసినట్టే చేసి పండుగ చేసి వెళ్ళిపోతాం. గట్టాగనే ఆ రోజు ఎట్లా చేసినట్టే ముసలోళ్ళు ఆదివారం సాయంత్రం వచ్చేది, సోమవారం పండుగ చేసేది. ఇప్పుడు జనాభా పెరిగిందని మేము ఏమి అనుకున్నామంటే జనాభా శనివారం పెట్టుకుందాం, శనివారం మూడో జాతర పెట్టుకుందామని మేము నిర్ణయం చేసుకున్నాం. మా పెద్దలందరూ నిర్ణయించుకుని శనివారం సాయంత్రం 3 గంటల నుంచి ఇక్కడ 3 గంటల నుంచి అమ్మవారు వస్తే ఆదివారం 8-9 గంటలకు ఇక్కడ చేస్తుంది అమ్మవారు. తెల్లవారు ఇక ఆదివారం నైట్ మొత్తం ఏటపోతులు బలి చేస్తారు. మళ్ళీ ఆదివారం పొద్దుగులు మొత్తం ఏటపోతులు ఏం లెక్కలేదు బలి చేస్తారు. సోమవారం పొద్దునే 10 గంటల 12 గంటల వరకు బలి చేస్తారు ఏటపోతులు. ఏటపోతులు బలి చేసి 12 గంటల తర్వాత ఏటపోతు మేము పని చేయించి గడ్డగానే మా ఆచార ప్రకారం వెనకాల చేసినట్టు మా ముసలుడు చేసినట్టు ఒక దున్నపోతు రాసి దున్న కోసి బద్దె కోసి బలి పిల్ల కోసి బలి తిరిగి అమ్మవారికి శాంతి ఆట కోసి మళ్ళా అమ్మవారికి ఊళ్ళో కూర్చోబెట్టి మళ్ళా మేము అమ్మవారికి మళ్ళా ఊళ్ళోకి తీసుకుపోతున్నాం. ఇది లెక్క.